శ్రీమాత్రే నమః. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మీకు అందరికీ తెలుసు, మన పండుగలు అనే సిరీస్ ద్వారా ప్రతి సంవత్సరం మనము ఆచరించే పండుగలు, వాటి విధానాలు వీడియోల ద్వారా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తున్నామని. మీరందరూ తప్పకుండా ఈ వీడియోలు చూసి మా ఛానల్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ సింబల్ నొక్కండి, మా వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, అన్ని వీడియోలను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వేరే సభ్యులకి మన వీడియోల్ని యూట్యూబ్ ఏం చేస్తుంది, చూడమని రికమెండ్ చేస్తుంది. అప్పుడే వ్యూస్ ఎక్కువ వస్తాయండి. తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఇతర ప్రాంతాల్లో సంక్రాంతి ఎలా చేసుకుంటారో తెలుసుకుందాం. మరాఠా ప్రాంతంలో నువ్వులు బెల్లం ఇతరులకు ఇచ్చి తిల్గూలా గోడ్ గోడ్ గోడబేల్ అంటారండి. తిల్గూలా గోడ్ గోడబేల్ అంటారు. పంజాబ్లో మకర సంక్రాంతి కన్నా ఒకరోజు ముందు లోడి అనే ఉత్సవం చేస్తారు. ఆ రోజు కట్టెలను ప్రోగు చేసి మంటలు మండుతుంటే కాలిన కట్టెలను తీసుకొని నేలపై కొడుతూ ఆనందిస్తారు. ఈ సంక్రాంతి పర్వాన్ని వాళ్ళు మాఘీ అంటారు. ఇటీవల సంక్రాంతికి అహ్మదాబాద్లో ఈ కైట్ ఫెస్టివల్ ఘనంగా చేస్తున్నారండి. ఒరిస్సా గిరిజనులకు కూడా కొత్త సంవత్సరం సంక్రాంతితో ప్రారంభమవుతుంది. తమిళ వాళ్ళు ఏం చేస్తారు, పొంగల్ పేరుతో సంక్రాంతి జరుపుకుంటారు. గ్రీకులు, రోమన్లు కూడా సంక్రాంతిని జరుపుకునేవారు అని మన చరిత్రకారులు, పరిశోధకులు తెలియజేస్తున్నారు. మన ప్రాంతంలోనే కాదు, కర్ణాటక ప్రాంతంలో బంధువులకు, స్నేహితులకు నువ్వులు బెల్లము కలిపి పంచుతూ ఎల్లు బెల్లం తిందు ఒలే మాటు మాతాడు అంటే నువ్వులు బెల్లము తిని మంచి మాటలు మాట్లాడు అంటారండి. కొన్ని ప్రాంతాల్లో స్త్రీలు గొబ్బి గౌరీ వ్రతం చేస్తారని ఒక ఆయన పేరు జ్ఞాపకం లేదు, ఆయన చెప్పారు. స్త్రీలు ఏం చేస్తారు, బంకమట్టితో చేసిన ఒక గౌరీ విగ్రహాన్ని చిన్న మండపం చేసి అలంకరణతో ఆ భోగినాడు నిలుపుతారు. చక్కగా పూజలు చేసి పాటలు పాడతారు. సంక్రాంతి మూడో రోజు స్త్రీలు చేరి ఈ మంటపం ముందు గౌరీదేవి పాటలు పాడతారు. నాలుగవ రోజు దేవికి ఉద్వాసన చెప్పి మంటపంలో అలంకరించిన కాయగూరలతో గొబ్బి కూర చేస్తారు. అదే రోజు సాయంత్రము స్త్రీలు, కన్నెపిల్లలు ఆ విగ్రహాన్ని చెరువులోనో నదిలోనో ఓలాడించి నిమజ్జనం చేస్తారు. ఇది శ్రీమాతే నమః. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.